Hi friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన తాజా వార్త, నేడే అకౌంట్లో rythu barosa మూడు నుండి ఆరు ఎకరాల వారికి జమ. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న telangana rythu barosaకు సంబంధించిన డబ్బులు అనేటివి ఎట్టకేలకు ఈ రోజు నుండి అకౌంట్లో జమ కావడం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకుషంగా సవివరంగా అర్థమయ్యే రీతిలో మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, అందరు కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. వీడియో ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది అందించడం అయితే జరుగుతున్నది. డైలీ telangana రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వ పథకాలు, ప్రజలకు ఉపయోగపడే విధానాలమైన పథకాలకు సంబంధించి, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఇతరత్ర బ్రేకింగ్ అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు వివరాలు అనేటివి మన ఛానల్లో మీకు అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇక వివరాలకు వెళ్ళిపోయినట్టయితే, సంక్రాంతి కానుకగా rythu barosa డబ్బులు అనేటివి అర్హుల ఖాతాలో జమ చేసేందుకు రాష్ట్ర సర్కారు కంకణం కట్టుకోవడం అయితే జరిగింది. మొదటగా rythu barosa కింద ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున తెలంగాణ కాంగ్రెస్ సమితి చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క డబ్బులు అనేటివి సంక్రాంతి కానుక జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా స్పష్టంగా చెప్పడం అయితే జరిగింది. సంక్రాంతి కానుక కంటే ముందే rythu barosa డబ్బులు అనేటివి అర్హుల ఖాతాలో జమ అయ్యే రీతిలో ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. మొదటగా ఆల్రెడీ మనం గత వీడియోలో చూసుకున్నాము, ఒకటి నుండి దాదాపు మూడు ఎకరాల వారికి rythu barosa డబ్బులు అనేటివి జనవరి ఒకటో తారీఖు నుండి మూడో తారీఖు వరకు చాలా వరకు అకౌంట్లో పడ్డాయి. కొందరు అకౌంట్లో పడలేదు. పడిన వారు కంపల్సరీగా మనకు కామెంట్ కూడా తెలియజేయడం వలన మిగతా వారికి ఎందుకు పడలేదో వాటిని వివరాలు ఒకసారి పరిశీలించినట్లయితే, ఎవరైతే వారు ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకోలేరో, అదేవిధంగా బ్యాంకుకు సంబంధించి కానీ రైతు రిజిస్ట్రేషన్ వ్యవసాయ భూమికి సంబంధించి కానీ వారికి రిజిస్ట్రేషన్ ఏదైతే చేసుకోలేదో వారికి rythu barosa డబ్బులు అనేటివి పడలేదని సమాచారం. అయితే ముందుగా వ్యవసాయ వ్యవసాయ యోగ్యమైన భూములకే rythu barosa డబ్బులను జమ చేస్తామని రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. అంటే ఇప్పుడు శాటిలైట్ ద్వారానే ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో ఆ వ్యవసాయం చేసిన వారిని గుర్తించి వారికి మాత్రమే rythu barosa డబ్బులు అనేటివి పంపిణీ చేసే దిశగా అడుగులు వేయడం అయితే జరుగుతుంది. ఎవరైతే శాటిలైట్ ద్వారా కానీ వ్యవసాయ యోగ్యమైన భూమిలో సాగు చేయనట్లయితే వారికి rythu barosa డబ్బులు అనేటివి రావని స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. అయితే rythu barosa సంబంధించి మరి ఎవరికి రావు, ఏ భూములకు రావు, ఏ ఎన్ని ఎకరాల వరకు రావు అనే వివరాల కోసం మరొక వీడియోలో మీకు తర్వాత వీడియోలో పూర్తిగా అందించడం అయితే జరుగుతుంది.
అయితే ఇప్పుడు మరి కాసేపట్లో rythu barosa డబ్బులు ఆరు వేలు అనేటివి మూడు నుండి ఆరు ఎకరాల వారికి ఎవరైతే ఉన్నారో ఈ మూడు దాదాపు మూడు ఎకరాల వారికి ఇవన్నీ కూడా డబ్బులు అనేటివి మరి కాసేపట్లో అకౌంట్లో జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క మెసేజ్లు కానీ మీ యొక్క అకౌంట్లో కానీ చెక్ చేసుకోగలరని ఈ వీడియో ద్వారా మీకైతే అందించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా డైలీ రైతన్నలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ కానీ అదేవిధంగా ప్రతి ఒక్కరి వివరాలు కానీ మీకు అందించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా రైతన్నలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే రైతన్నలకు పెన్షన్ ఇచ్చే ఆలోచన కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక ఆలోచన అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించి రైతన్నలు కూడా మూడు వేల పెన్షన్ అనేది తీసుకునే ప్రక్రియ విధానము, అదేవిధంగా అప్లై చేసే విధానము, వాటికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా ఆల్రెడీ మన ఛానల్లో మీకు వీడియోస్ అయితే చేయడం అయితే జరిగింది. ఒకసారి మీరు అక్కడికి వెళ్తే వెళ్తే ఆ యొక్క వీడియో ఓపెన్ చేస్తే దానికి సంబంధించిన వివరాలు కూడా మీకు తెలుసుకునే అవకాశం అయితే కనిపిస్తున్నాయి సమాచారం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you all.